కరివేపాకు రైస్ చాలా ఈజీ అండ్ టేస్టీ, చాలా క్విక్గా చేసుకోవచ్చు. మీరు మిగిలిన కరివేపాకు పౌడర్ని స్టోర్ చేసుకోవచ్చు, లేదా టిఫిన్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు అండ్ రైస్లో కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. కరివేపాకు రైస్కి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి. స్టవ్ వెలిగించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా శనగపప్పు అండ్ కొద్దిగా కందిపప్పు, కొద్దిగా మినప్పప్పు అండ్ దీంట్లో కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. బాగా వేయించుకోవాలి. అందులో కొద్దిగా ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు ఒక స్పూన్ వేస్తున్నాను. బాగా వేగాక మన మెయిన్ ఇంగ్రీడియంట్ కరివేపాకు వేస్తున్నాను. నేను ఒక చిన్న బౌల్ కరివేపాకు తీసి వేస్తున్నాను. ఇది కూడా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ మిశ్రమం అంతా బాగా వేగాక చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసేయండి, చల్లారనివ్వాలి. చల్లారాక కొద్దిగా చింతపండు అండ్ ఒక 4 వెల్లుల్లి రబ్బలు వేస్తున్నాను. ఇలా వేసి మిశ్రమం అంతా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి పౌడర్ కింద. ఇదిగోండి, చల్లార్చాక మిక్సీ పట్టుకున్నాక పౌడర్ ఇలా ఉంటుంది. అంటే మీరు ఇది కరివేపాకు పౌడర్, మీరు ఎంత క్వాంటిటీ ఆఫ్ రైస్ తీసుకున్నారో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవాలి. అండ్ ఇది మీరు విడిగా కూడా యూస్ చేసుకోవచ్చు, ఇడ్లీలోకి, దోశలోకి అండ్ అన్నంలోకి కూడా కలుపుకుని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకో బాండి తీసుకోవాలండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి తాలింపులకి. అందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. అండ్ ఇందులోనే కొద్దిగా ఎండుమిర్చి వేస్తున్నాను, కరివేపాకు కూడా వేస్తున్నాను. బాగా వేయించుకోవాలి తాలింపులు. తాలింపులు అనేవి కొద్దిగా వేగాక మనం ఇందులో కొద్దిగా పసుపు వేస్తున్నామండి. రైస్ వేసుకున్నాక కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసుకున్నాం కదండి, అందులో మీకు కరివేపాకు పౌడర్ చేసాం కదా, అది వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ వేస్తున్నాను అండి. మనకి రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా వేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.